Welcome to PS VGR NEWS.
నా దగ్గర కోటి రూపాయలు ఉంది డబ్బు, కూడు లేదు నాకు. ఇది ఏమంటే ఎందుకు అట్లా? కోటి రూపాయలు అంటే ఎన్ని చేసుకోవచ్చు నేను? చికెన్ చేసుకోవచ్చు, మటన్ చేసుకోవచ్చు, ఎగ్ కర్రీ చేసుకోవచ్చు, ఇంకా ఏంటంటో చేసుకుని తినొచ్చు. ఆరోగ్యం ఉంటే మనం భయపడే అవసరమే లేదు ఎవరికి. అందుకని కోటి రూపాయలు ముఖ్యం కాదు, మనకు ఆరోగ్యం ముఖ్యం. మీరందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తూ, మరి మన మధ్య మేడం గారు విజయలక్ష్మి గారు ఉన్నారు, వాహిదా గారు ఉన్నారు, అదేవిధంగా డాక్టర్లు ముగ్గురు ఉన్నారు. మొట్టమొదట మేడము డాక్టర్లు మీరు మాట్లాడారు. మొట్టమొదట మన రాజేష్ గారు డాక్టర్ గారు ఈ శిబిరం గురించి చెప్తారు. తర్వాత మన మేడం వాళ్ళు మాట్లాడతారు. ఇది ఒక 10 నిమిషాలు అయిపోతుంది. డాక్టర్ చెప్పింది పాటిస్తే మనందరం ఆరోగ్యంగా ఉంటామన్న ఆశ. జగనన్న గవర్నమెంట్లో, జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ప్రజలకు ఏమి ఇవ్వాలి, అన్నీ ఇస్తున్నాడు ఆయన.
वीडियो वीडियो न्यूज़
పెన్షన్ ఇస్తున్నాడు, అమ్మఒడి ఇస్తున్నాడు, వైఎస్ఆర్ కానుక ఇస్తున్నాడు, వైఎస్ఆర్ రైతు భరోసా ఇస్తున్నాడు, ఏంటంటే పథకాలు అన్నీ ఇస్తున్నారు. అవి కాకుండా ఆరోగ్య శిబిరాలు కూడా పెట్టారు. ఇక్కడ మీరు గ్రహించాల్సింది ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ రోజు ఇచ్చిన మందుతో మీరు బాగా కాకుండా పోవచ్చు, కానీ డాక్టర్ గారు ఇచ్చిన సూచనలు మీకు చాలా కాలం ఉపయోగపడతాయి. పెద్దవాళ్ళు అంటారు, ఏట్లో పారేసినా ఇంచి పారేయమన్నారు. ఒక వస్తువును విసిరేస్తాం బయట, మనము ఓసారి చూసుకోలే పనికి వస్తుందా లేదా అని. అది మనము నా 100 ఏళ్ళ నుంచి పాటిస్తున్నాం. పెద్దవాళ్ళు చెప్పిన మాట, ఇప్పుడు డాక్టర్ కూడా చెప్పిన మాట మనం పాటించినామంటే ఖచ్చితంగా మనకు ఆరోగ్యం బాగుంటుంది. అందుకని దయచేసి మీ అందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఏమంటే, డాక్టర్ గారి సలహాలు వినండి, పరీక్షలు చేయించుకోండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఇంకా కొన్ని రోజులు బాగా
అలాగే మన 18th ward councillor గారికి, డాక్టర్స్కి, అలాగే మన 18th, 19th, 20 ward ప్రజలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మనకు కమిషనర్ గారు అన్ని సూచనలు అన్నీ చెప్పారు మనకు. అలా పాటించుకుంటూ పోతే బాగుంటుంది, మన ఒళ్ళు బాగుంటుంది, మనం బాగుంటాము. అలాగే మన డాక్టర్స్ గారు చెప్పింది కూడా మనము పాటిస్తే మనకు బాగుంటుంది. మనకు ఇంతకు ముందు ఇట్లాంటి ప్రభుత్వం ఎక్కడ లేదు. ఏ రోజు మన గత ప్రభుత్వాలు ఎప్పుడు మన ఆరోగ్యం గురించి ఏ జబ్బు వచ్చింది అనేసి మనము ఇళ్లలోనే ఉండే సమస్య లేదు.
आपा आ जाओ, आ जाओ, आ जाओ।
ఇప్పుడు ఏ డాక్టర్ల దగ్గరికి పోయినా, ఏ హాస్పిటల్కి పోయినా మనకు జగనన్న ఫ్రీగానే చూస్తూ, ఫ్రీగానే ఉచితంగానే టాబ్లెట్స్ ఇస్తూ మనకు ఇంటి దగ్గరికే పంపిస్తున్నారు. మన ఏఎన్ఎం ప్రతిరోజు మా ఇంటి దగ్గరికి వస్తుంది. మీ ఇళ్ళ దగ్గరికి వస్తున్నారా లేదా? మా ఏఎన్ఎంస్ వస్తున్నారు కదా. అలాగే మనకు ఏదైనా ఒక్క జలుబు వచ్చినా, జ్వరం వచ్చినా.
మన సచివాలయం స్టాఫ్కి, వాలంటీర్లకి అందరికీ నా నమస్కారము. సారే బాగా చెప్పారు మీకు. అలాగే మీరు సార్ చెప్పిన విధంగా మీకు ఏమేం బాగలేదో అన్ని డాక్టర్లకు చెప్పి, మీరు ఏది దాచిపెట్టుకోవద్దండి. ఓపెన్గా చెప్పి, మీకేం ప్రాబ్లమ్స్ ఉన్నా చెప్పి, వాళ్ళ చేత టెస్ట్ చేయించుకొని, మందులు తీసుకొని, జాగ్రత్తగా వాళ్ళు ఇచ్చిన పద్ధతి ప్రకారం మీరు వాడుకొని మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని కోరుకుంటున్నాను.